నమస్తే ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి ఇప్పుడు వీడియోని చూద్దాం నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం అంత పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆస్ట్రోన్యూమాలజిస్ట్ ఎనర్జీ వాస్తు స్పెషలిస్ట్ శ్రీ విద్య ఉపాసకరాలు శ్రీమతి జయప్రద గారు మంత పాటు ఉన్నారు మాట్లాడదాం నమస్కారం అండి నమస్తే అమ్మా శ్రీ శ్రీమాద్రి నమ బాగున్నారా బాగున్నాం పదిహేను రోజులైందో మీరు వచ్చి తెలుసా గుర్తున్నామా మేము నన్ను పద్మిది మీకు ఛానల్ ఉంది చాలా రోజులు అయినా మేము బాగున్నారు కదా ఇంట్లో జయప్రతి గారు రాసుల వారి గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే కొత్త టైప్ ఆఫ్ సిరీస్ ఖచ్చితంగా చేద్దాము ఏ రాశి వాళ్ళు ఎవరిని వివాహం చేసుకోవచ్చు అనేది ఎందుకంటే కొంతమందికి జాతకాలు ఉండొచ్చు ఉండకపోవచ్చు ఒక్కొక్కసారి జాతక పొంతన కలిసిందండి వాళ్ళు మనతో చూ చూపించుకున్నాము అయినప్పటికీ గొడవలు వస్తున్నాయని చెప్పే వాళ్ళు కూడా లేకపోలేరు సో అసలు రాసు రాశి వారిగా చూసే పద్ధతి ఏమైనా ఉందా ఈ రాశి వాళ్ళు ఎవరిని చేసుకోవాలి ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఈ విషయాలు మొత్తం అసలు ద్వాదశ రాశులకి సంబంధించి ఒకసారి చెప్తాం ఎందుకంటే చాలా అవసరం ఇప్పుడు కాలానికి చాలా అవసరం అయింది మనం జాతకము అంటే ఒకప్పుడు జాతకం అంటే పొందన ప్లస్ నాడి ఆ తర్వాత నక్షత్రం పద్ధతి ఇవన్నీ చూసుకుని చేసుకోవడం ఎందుకు అంటే ఆరోగ్య సమస్యలు రాకుండా సౌభాగ్యం బాగుండడానికి భార్య భద్రత కలియక ఉన్న ఆనందంగా ఉండడానికి కరెక్ట్ తర్వాత వాళ్ళకి సకాలంలో సంతానం యోగాలు అన్ని భోగాలు అన్ని అనుభవించడానికి బాగుండాలని చూసేవాళ్ళు లెక్కలు కానీ ఆ రోజుల్లో చూసే పద్ధతి వేరు ఈ రోజుల్లో పద్ధతి వేరు ఆ రోజుల్లో ఏంటంటే మనస్తత్వం ఎలా ఉన్న అవసరం లేదు కుటుంబం మంచిది అని అంటే ఆయన వివాహం చేయడానికి సిద్ధపడేవాళ్ళు సో అలా చేసుకుని ఏ నేర్పించే చిన్నప్పుడు మా నలభై ఏళ్ళ కింద మేము కింద మా మాకు చిన్నప్పుడు ఏం నేర్పించండి నాన్న నువ్వు ఇప్పుడు ఏమైనా చేసుకో అత్తగారింటికి వెళ్ళాక మీ అత్తగారు ఏం చెప్తే చేయాలి మీ ఆయన ఏం చెప్తే అది చేయాలి చక్కగా నేర్పి నేర్పించేవాళ్ళు అదే చెప్పేవాళ్ళు మనం ఎన్ని ఎన్ని ఆటలు ఆడినా ఎన్ని బంధుబడినా మేము ఏం చేసినా మీకు అన్ని జరుగుతాయి అమ్మా అత్తగారింట్లో మాత్రం మీ అత్తగారు వాళ్ళు ఏం చెప్తే అది చేయాలి అని చెప్తూ ఉండేవాళ్ళు దా ఆ మైండ్ లో ఆ ఒక సీడ్ వేయడం వల్ల మనసు మన మనకి ఎప్పుడు కొన కరెక్ట్ అత్తగారింటి మన మార్పు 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 ఈ మార్పు అనేది అలవాటు అయిపోయింది ఖచ్చితంగా మారేవాళ్ళు కానీ ఇవాళ అలా ఎవరు చెప్పట్లేదు ఎవరు పెంచట్లేదు ఒకళ్ళని ఇద్దరి బోంతగా ఆరాబంతో పెంచుతున్నాము ఇండిపెండెంట్ గా పెంచుతున్నాము తప్పేం కాదు కానీ అవతల వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి వాల్యూ ఇవ్వాలి రిలేషన్ కి ముందుగా వాల్యూ ఇవ్వాలి హండ్రెడ్ పర్సెంట్ తప్పు కాదు అలాగని కరెక్ట్ గా కాదు రాదు ఎందుకు అంటే అది ఒక విధంగా మనకి వాళ్ళ శాపాలుగా మారిపోయి పిల్లలు పెద్దవాళ్ళే బాగా మెచ్చు అంటే కొంచెం వాళ్ళు మెచ్చుగా పెంచుదాం అనుకుంటే వాళ్ళు ఇంకొంచెం మన్నే మే అదమాయించి దమాయించే తత్వానికి వచ్చేస్తుంది కానీ అందువల్ల కొన్ని మిస్టేక్ మిస్టేక్స్ ఉన్నాయి అందుకని ఇప్పుడు మనం ఈ రాసి తత్వాలు చూసుకోపోతే ఏమవుతుందంటే ఈ వాళ్ళ రోజున పిల్లలు వివాహం అంటే ఒకసారి ముడిపడితే ఇంకా లైఫ్ లాంగ్ అంతే అది మంచివాడైనా చెడ్డవాడైనా మన ప్రార్థ కర్మ ఎలా ఉంటే అలాగే వస్తుందని చెప్పి మన పెద్దవాళ్ళు చెప్పేస్తారు అలాగే ఉండేవాళ్ళు ఇవాళ అలా అడ్జస్ట్ అవ్వట్లేదు ప్రారంభ కర్మలో అన్నీ తీసు పక్కన పడేసి నాకు వాళ్ళ మైండ్ సెట్ నాకు నచ్చలేదు వాళ్ళ మనసుతో నచ్చలేదు తీసేసి మళ్ళీ డివోర్స్ తీసుకుంటున్నారు ఇంకో వివాహానికి ఈజీగా వెళ్ళిపోతున్నారు నెక్స్ట్ వచ్చే వాళ్ళలో కూడా మైనస్లు ఉంటాయి ఏ మనిషిలో ఉండవు మైనస్లు ఉన్నా మళ్ళీ ఇంకోటి చేసుకుంటామని చెప్తున్నారు అలా తయారయ్యారు ఇప్పుడున్న యువతి అందుకని ఒకసారి ఆచితూచి మనం అడిగి వేస్తే వివాహ దాంపత్య జీవితం అనేది వందేళ్ల జీవితం హ్యాపీగా సంతోషం కలగాలంటే కొన్ని విషయాల్లో మనం కేర్ తీసుకుంటే సరిపోతుంది మరి ఏ రాశి వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది ఇప్పుడు ఒకసారి తప్పకుండా ఇక వృచ్చిక రాసి వారు ఏ రాశి వాళ్ళని వివాహం చేసుకోవచ్చు ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు ఏ విషయాలు తప్పకుండా వృత్తికి రాశి వాళ్ళని చేసుకోవడం అంటే అదృష్టవంతులు వావ్ చాలా అదృష్టవంతులు వాళ్ళు ఎందుకంటే అమ్మాయి అయినా అబ్బాయి అయినా ఒకే పద్ధతి ఫ్యామిలీ విషయంలో బయట ఎలాగైనా ఉండండి వీళ్ళు కానీ ఇంట్లో మాత్రం చాలా ప్రయారిటీ వైఫ్ కి హస్బెండ్ కి గాని సో ఆడపిల్లైతే ఆ హస్బెండ్ బాగా ప్రయారిటీ ఇస్తారు బయట అతను ఎలాగైనా తిరగని సంబంధం లేదు మీ ఆయన ఎలా జరిగేసి అంటే నాకేం సంబంధం అని మీరు చూసుకోండి నాతో ఎలా ఉంటారు నాకు ఇంపార్టెంట్ అంతే సో నాతో మా వారు చాలా హ్యాపీగా ఉంటారు బాగుంటారు అదృష్టవంతులు అదృష్టం అలాగే కూడా అంతే వైఫ్ ఎలా ఉన్నా సరే ఆ అమ్మాయిని చాలా హ్యాపీగా చూసుకుంటారు వీళ్ళు ఏ లోటు రానివ్వకుండా చూసుకుంటారు ఖచ్చితంగా చాలా బాగుంటుంది నైంటీ నైన్ పర్సెంట్ బాగానే ఉంటుంది కానీ ఎక్కడైనా సరే డిఫరెంట్ ఉంటుంది కదా కంపల్సరిగా ఎక్కడో ఒక దగ్గర మాకు పడలేదు మీరు రుచిక రాసారా మాకు మాకు పర్లేదు హస్బెండ్ నచ్చలేదు అంటే అది డిపెండ్స్ వాళ్ళ జాతకం ప్రారంభ కర్మ అంట కదా అది కర్మలు అప్పుడు గుర్తొస్తాయి ఎప్పుడు దేవుడు ఇచ్చినా మనకి ఒకటి ఉంటుందని చెప్పి సో ఖచ్చితంగా గుర్తొచ్చేది ఇది రుచిక రాసే వాళ్ళ అదృష్టం నిజంగా చెప్పాలంటే హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు వైఫ్ ఫ్యామిలీ ఫ్యామిలీకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు వాళ్ళ తర్వాత ఎవరైనా అందుకని ఏంటంటే వీళ్ళు ఎవరు చేసుకున్నా అదృష్టం అంతే అనుకోవాలి ఎందుకంటే వీళ్ళు చేసుకోవడం వాళ్ళ అదృష్టం ఇంకా అమ్మాయి వీళ్ళు దొరికారంటే చాలా హ్యాపీగా లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉంటుంది అనేసి డివోర్స్ తక్కువ అసలు వెళ్ళిపోదాం ఊడిపోదాం అనే మాటలే రావు వీళ్ళ దగ్గర ఏ విషయమైనా కాంప్రమైజ్ అవుతారు సరే ఓకే నువ్వు వంట పొద్దున వంట చేయవా సరే నేను చేసేస్తారని చెప్పి హస్బెండ్ చేసేస్తారు అంట సో ఆమె ఎందు చేయట్లేదు అని అన్ని రీజన్స్ అడగరు వాళ్ళు అమ్మ వచ్చి ఒకరు అడిగితే ఓన్లీ అమ్మా నేను హెల్ప్ చేయలేదు అలాగే చేస్తాను అంటే అమ్మ కోట నాకు ఇద్దరు ఒకటే కదా నాకు అని అని చెప్తారు బ్యూటిఫుల్ పర్సన్ అండర్స్టాండింగ్ ఉన్న మనుషులు అండి కాకపోతే వీళ్ళు కొంచెం శాసనలు కొంచెం మూర్ఖంగా మాట్లాడతారు అది ఖచ్చితంగా ఉంటుంది కానీ అవన్నీ ఉన్నప్పటికీ కొన వైఫ్ నే అనరు సో వైఫ్ చాలా హ్యాపీగానే ఫీల్ అవుతుంది ఏది కావాలంటే అది చేసి పెడతారు సో వీళ్ళకి ఎవరు పడరు అంటే తులారాశి వాళ్ళు పడరు పడరు తర్వాత ధనస్సు వాళ్ళు పడరు ఎందుకంటే ధనస్సు వాళ్ళకి ఎందుకు పడరు అంటే ధనస్సు వాళ్ళకి శుభ్రం ఎక్కువ చాలా శుభ్రంగా ఉండాలి ఒక పద్ధతిగా మాట్లాడాలి ఒక నిదానంగా చెప్పాలి ఏ విషయమైనా ఒక ఒక పర్టికులర్ గా ఒక ప్లానింగ్ ప్రకారం వెళ్ళాలి కానీ రుచిగా వాళ్ళ విషయంలో ఏంటంటే అవసరమైతే ఆ వీళ్ళకి శుభ్రత ఉంటుంది ఉండదని కాదు కాకపోతే ఆ శు వీడికి ఉన్నంత శుభ్రత వీళ్ళకి ఉండదు సో పని అయిపోవాలంటే ఫస్ట్ ముందు పని అయిపోవాలంతే ఇప్పుడు నీకు టిఫిన్ తీసుకోవాలంటే టిఫిన్కి వచ్చి అక్కడ పెట్టేసారు అనుకోండి అదే అది ధనుసు రా అమ్మాయికి టిఫిన్ అలా పెట్టకూడదు దాన్ని ఓపెన్ చేసి నీట్ గా ఒక బౌల్లో వేసి మూత పెట్టి అలా పెట్టాలి సో వీళ్ళకి ఏదో వర్క్ అర్జెంట్ వర్క్ ఉందని టిఫిన్ తెచ్చి పెట్టేసి నేను టిఫిన్ తెచ్చి పెట్టాను తినేసి అర్జెంట్ వెళ్ళిపోండి వచ్చి టిఫిన్ తెచ్చి పెట్టే అని కేరింగ్ మర్చిపోతుంది అమ్మాయి టేబుల్ మీద పడేసారు ఇలాగారు పడేసారు నేను వెళ్తూ వెళ్తూ పడిపోయింది అది పైన పెట్టలేదు ఇదే ఆలోచిస్తుంది అమ్మాయి అరే నా కోసం అంత అర్జెంటు ఉద్యోగానికి టైంకి వెళ్ళిపోతూ కూడా ఆఫీస్ కి వెళ్తే నాకు టిఫిన్ తెచ్చి సంగతి మర్చిపోతుంది సో అలాగే అబ్బాయి కూడా వైఫ్ తెచ్చి పెట్టిందని మర్చిపోతాడు ఇంకో ఫోన్ చేసి నువ్వు వెళ్ళేటప్పుడు అక్కడ కీస్ అన్ని అలా పడేసి వెళ్ళిపోయింటే మళ్ళీ ఫోన్ చేసి బాధిస్తారు బామ్ జోలికి సో చేసుకోవద్ద తులా వద్దు అని తులా ఎప్పుడు ఊహల్లో ఉండదు ఆ ఊహలకు వీళ్ళు మ్యాచ్ అవ్వరు అందుకని వద్దు సో వీళ్ళు ఎవరిని చేసుకోవచ్చు అంటే మకరాన్ని చేసుకోవచ్చు మకరం అండి మకరం వాళ్ళు ఎప్పుడు వాళ్ళు వాళ్ళు చేస్తున్న వాళ్ళు ఉంటారు వీళ్ళు చేసే పనులు వాళ్ళు ఆటోమేటిక్గా వాళ్ళు వీళ్ళు అద్దం చేసుకుంటారు సో వీళ్ళే వాళ్ళు అద్దె చేసుకుంటారు కనుక చేసుకోవచ్చు సో కుంభరాశి వాళ్ళని చేసుకోవచ్చు తర్వాత మీనరాశి వాళ్ళని చేసుకోవచ్చు మేషరాశి వాళ్ళని చేసుకోవద్దు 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 ఎందుకంటే వీళ్ళకు ఉండే ఆలోచన విధానం ఇద్దరిది ఒకే రాశి తత్వం ఉన్నప్పటికీ కూడా ఇక్కడ లక్ష లక్షణాలు మళ్ళీ మారిపోతాయి అది కొంచెం దూకుడుగా వెళ్ళిపోతుంటుంది కనుక వీళ్ళన్నిట్లో ఎంత అడ్జస్ట్ అయినా ఒకవేళ కుజుడు అంటే మేష్రాస్ అమ్మాయి అనుకోండి ఈ ఇక్కడ ఈ అబ్బాయికి అంద స్పీడ్గా వెళ్ళిపోతుండే అతనికి కొంచెం అనుమానం వచ్చేస్తుంది ఎందుకు తిను నన్ను స్పీడ్ స్పీడ్గా ఏ పనైనా వెంట వెంట పెట్టేస్తుంది అని చెప్పేసి తనకి మేష్రాజ్ ఉన్న అమ్మాయిలకి ఏంటంటే అన్ని విషయాలు అందరితో షేర్ చేసుకోరు నచ్చితే షేర్ చేసుకుంటారు అది హస్బెండ్ అయినా అంతే వాళ్ళకి సో అందుకని చేసుకోవద్దు చెప్పింది సో ఎవరైనా వాళ్ళకి ఒకటే లెక్క నాకు ఇష్టమైతే నేను షేర్ చేసుకున్నాను లేదా షేర్ చేసుకోనని చెప్తాను కానీ వీళ్ళకి అది రాను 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 ఎంత అడ్జస్ట్ అయినా సరే ఎవరికైనా సరే మగవాళ్ళకే అనుమానం ఉన్నది ఉంటుంది కదా అది వచ్చేస్తుంది అందుకని వద్దు అవుతుంది అది సో వృషభ రాశి వాళ్ళని చేసుకోవచ్చు ఇబ్బంది లేదు ఎందుకంటే వీళ్ళు చేసుకున్న కేరికి వాళ్ళు వాళ్ళకి ప్రేమకి సరిపడు బాండింగ్ చాలా బాగుంటుంది చేసుకోవచ్చు బ్యూటిఫుల్ అండి ఏ రాశి వాళ్ళని చేసుకోవచ్చు ఏ రాశి వాళ్ళని చేసుకోవద్దు అనేది చక్కగా తో సహా చెప్పారు బ్యూటిఫుల్ మంచి వాళ్ళు అని చెప్తున్నారు చక్కగా చేసుకున్న వాళ్ళే అదృష్టం అదృష్టం సూపర్ అద్భుతం ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో ధనస్ రాశి గురించి మాట్లాడుకుందాం థ్యాంక్ యూ సో మచ్ అండి నమస్తే మా నమ